దయచేసి నాకు ఒక ఆడదానికి న్యాయం చేయాలి నేను ఆరుది ఆరు నెలలు కష్టపడి పండించిన నీళ్ళు లేకుంటే మన చేతుల నుంచి పోసుకోపోయి బిందెల పోసి పోసినట్టు పోసి పండించిన నేను ఎండాకాలం మొత్తం బాగా నీళ్ళు లేకుంటే చెర్ర నీళ్ళు లేకుంటే దానికి ఐకేవిలా వచ్చి ఇప్పుడు నెల పదిహేను రోజుల నుంచి నాకు అవస్థ పెడుతున్నారు ఐక్యబోళ్ళు ఏం చేస్తారు మీరు నాకు న్యాయం కావాలి మాది లల్లిట గులొత్తు మల్లమ్మ యాకేబీలు ముంగు ముడుగు ఆయకేబీలో ఒడ్లు పోసిన నేను పదిహేను డబ్బాల ఒడ్లు నాది పోసింది జల్లడ బట్టించిన అందరితోని కూలలోకి పెట్టి జల్లడ బట్టించి ఇక నేను కాంటబెట్టు కాంటబెట్టు అంటే ఇక చెప్పంగా చెప్పంగా పెట్టించినారు ఫస్ట్ తారీఖు నాడు ఫస్ట్ తారీఖు నాడు కాంటబెట్టించి ఇక ఎన్నుకోవన్న అది బస్తాలు మొత్తం వేస్తుంది ఏంది శోభ ఏంది ఉమా మరి నా ఒడ్లు ఎన్ని రోజులు ఉంటారో బిడ్డ మీరు నేను ఒక లేడీస్ను నాకు మోగ దగ్గర లేని నేను నేను గింత ముంగుమడుగు లాల్టాడాను వచ్చి నేను ముంగు మడుగుకు నేను నడిచి రావాలంటే ఏం రోజులు రావాలా బిడ్డ నేను నేను దండం పెడతారా నా బిడ్డలు ఉన్నారు నేను ఒక ఆడదానికి ఇక ఆలోచన చేసి నా బస్తల కాసు రారీగా ఎప్పిరారా బిడ్డ అని అన్న ఇప్పుడు ఎప్పిస్తా అప్పుడు ఎప్పిస్తా అని అన్నారు అయితే ఇంతలే మా మరిది బాబురాకు నాకు ఆయన ఏం చేసిండు నీ ఓట్లు నా ఓట్లు కలవబొద్దా అని ఆయన వచ్చి బండ బూతులు నాకు ఇంటికాడ వచ్చి తిట్టిండు కాని రాని కూతులు సవాళ్ళని అనిపించింది ఎస్ఐ దగ్గరే పోయినా ఎస్ఐ ఏమన్నాడు ఎందుకమ్మా నీవు చచ్చేది నేను ఆయనకు పిలిపిస్తా నేను న్యాయం చేస్తా నీ వంటరి మహిళలు మహిళ నువ్వు ఎందుకు చేస్తావు నువ్వు ఎస్ఐ ఆయనకు నాతో గొడవ పెట్టుకున్నారని నా మర్ది మర్దికి పిలిచిండు పిలిచి ఎస్ఐ ఏంది ఒంటరి మహిళలకు ఇట్లా తిట్టేస్తావు అంత అవసరమా నీకు ఎందుకు తిట్టినావు నీ ఒడ్లు ఏదైనా అంటే ఆయక బుల్లు చూసుకుంటారు అమ్మకి ఇంటి మీద పోయి కొట్టేది తిట్టేది నీది ఎక్కడదని ఎస్ఐ ఆయన తప్పైంది అంట అమ్మ తప్పని అన్నాడు ఇక ఊకో అమ్మ ఇంకోసారి నీ జోలి కొంటే ఆయన అనుకున్న శిక్ష పెడతా కానీ ఊకమ్మల్లమ్మ ఇక నీ ఒడ్లు నేను లారీకి పోమని దోలుతా నేను దోలిస్తా ఇక నీ పోమని ఈ నుంచి పది పది పన్నెండు రోజులు అయింది ఎస్ఐ చెప్పిండు ఎస్ఐ చెప్పి ఏందమ్మా ఏందమ్మని అంటే ఇప్పుడు పెట్టిస్తాను అప్పుడు పెట్టిస్తా అని వాళ్ళకు దగ్గర వండి వెయ్యి పదిహేను వందలు రెండు వేలు లంచాలు ఎవరు ఇస్తారో వెనక వన్నోళ్ళకు భిక్యా నాయకుడు మా రవి వాళ్ళు అందరిగా మా గులాబ్ సింగ్ ఇక రావుడు మా శంకరు వీళ్ళందరూ రాన వాళ్ళు వీళ్ళందరూ నా వెనక వచ్చినారు ఈ మూడు నాలుగు తాండోళ్ళు వాళ్ళది అందరిది పోయింది నాదే నేను లంచం ఇవ్వలేదని నాది ఇడవన్నది ఇగో నా ఒడ్లు రెండు వందలు బస్తాలు తడిసింది నేను ఒక ఆడదిని నేను ఏం చేయాలను నాకు న్యాయం చేయరి నా ఒడ్లు పరిస్థితి ఎట్లా మరి నేను పురుగుల మందు తెచ్చి చావాలా బతకాలన్నా చెప్పండి